నమస్తే, welcome to V News Telangana. నకిలీ జీపీఏలు తయారు చేసి తమ భూములను కబ్జా చేస్తున్న కబ్జాదారుల చెర నుంచి తమ భూములను కాపాడాలని మేడ్చల్ జిల్లా B J P party councillor member Ravindra Sagar ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు మల్లాపూర్లోని గోకుల్ నగర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రవీంద్ర సాగర్ మాట్లాడారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో గోకుల్ నగర్లో ముప్పై నాలుగు ఎకరాలలో ఐదు వందల ప్లాట్లలో లేఅవుట్ చేయడం జరిగిందన్నారు. చాలా మంది ప్రజలు ఆ ప్లాట్లను అప్పుడే కొనుగోలు చేయడం జరిగిందన్నారు. ఆన్లైన్ లేకపోవడం వల్ల కొన్ని ప్లాట్లను సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజలు ఇక్కడ కొనుగోలు చేశారు. అందులో ముప్పై ప్లాట్ల వరకు మిగిలిపోవడం జరిగిందన్నారు. ఆ రోజుల్లో ఆన్లైన్ లేకపోవడం వల్ల ఆ ప్లాట్లు పైన స్థానికంగా ఉండే కొందరు వ్యక్తులు డేగల్లాగా కన్ను వేసి కబ్జాలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. ఆ ప్లాట్లను మీరు ప్రజలకు మోసం చేసి దొంగ డాక్యుమెంట్లు క్రియేట్ చేసి దొంగ సంతకాలు పెట్టి అక్రమంగా విక్రయిస్తున్నారని అన్నారు. ఈ కబ్జాలలో స్థానికంగా ఉండే మున్సిపల్ అధికారులను, నాచారం పోలీసులను ఉపయోగించుకోవడం విస్మయానికి గురి చేసిందన్నారు. స్థానికంగా ఉండే పలుకుబడిని ఉపయోగించుకొని ఈ ముగ్గురు వ్యక్తులు కోట్లు దండుకుంటున్నారని ధ్వజమెత్తారు. ఈ విషయంపై ప్రభుత్వం తక్షణమే స్పందించి బాధితులకు న్యాయం చేయాలని కోరారు.
కన్స్ట్రక్షన్ చేయొద్దని ఆపిండు సార్. ఆపితే నేను ల్యాండ్ని పెట్టుకొని స్టే తెచ్చుకున్నాను. స్టే తెచ్చుకొని స్టే ఎవరైతే నాకు ఆ కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళకు నేను నోటీస్ కూడా పంపిన. పంపితే ఆ అడ్రస్లో కానీ ఆ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు కానీ ఎవ్వరు లేరు. అదే విషయము కోర్టు మళ్ళీ రిప్లై తీసుకొని ఆ టైం అయిపోగానే మళ్ళీ నాకు ఎక్స్చేంజ్ ఇచ్చింది టైం పదో నెల ఇరవై ఏడు వరకు. వాళ్ళు ఎవరన్నా ఈ లోపు కూడా ఎవరన్నా వస్తే మీకు ఇన్ఫార్మ్ చేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఈ మధ్యలో వ్యక్తులు ఏం చేస్తున్నారంటే కాలినోళ్ళు రిజిస్టర్ ఆఫీస్ కానీ అక్కడ టౌన్ ప్లానింగ్ కానీ ఇక్కడ పోలీస్ స్టేషన్ కానీ ఇన్ఫర్మేషన్ ఇచ్చి నన్ను అనేక విధాలుగా ఇబ్బంది పెడుతున్నారు. నేను స్టేలో ఉన్నాగా కూడా నిన్న నాచారం పిఎస్ వెంకటయ్య గారు ఫోన్ చేసి, ఎస్ఐ సార్ ఫోన్ చేసి, నీకు నీవు కన్స్ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేస్తున్నావంట, కాలనీ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిండ్రు, మీరు పిఎస్కు రండి అంటే నేను చెప్పిన, సార్ నేను ఇల్లీగల్గా ఏదైతే చేసినో నేను స్టే తెచ్చుకున్నా, ఏదన్నా కోర్టులో నాది కాదంటే నేను కోర్టు ద్వారా నా ఇడిచిపెట్టుకుంటా, నేను స్టే తెచ్చుకున్నా, స్టేలో ఉన్నా, నేను కన్స్ట్రక్షన్ ఎలాంటి కన్స్ట్రక్షన్ చేయట్లేదు. టౌన్ ప్లానింగ్ వాళ్ళు కూడా లెటర్ ఇమ్మన్నారు, లెటర్ ఇచ్చిన వాళ్ళకు కూడా వాళ్ళు ఇన్ఫామ్ చేసిర్రు, మీకు వర్క్ ఆఫ్ చేయండి పర్మిషన్ తీసుకోమంటే పర్మిషన్ అప్లై చేసుకొని నేను వర్క్ ఆపి పర్మిషన్ వచ్చినాకనే పని చేసుకుంటానని ఆపేసిన. అయినా కానీ వెంకటయ్య గారు నన్ను ఫోన్ చేసి, నీకు లోకల్ నువ్వు పని చేస్తున్నావంట, వర్క్ నడుస్తుందంట, మాకు లోకల్ వాళ్ళు కంప్లీట్ చేస్తుర్రు, మీరు రండి అని ఈ విధంగా మమ్మల్ని పిఎస్ మేము ఏమన్నా వాళ్ళ మేము కంప్లైంట్ చేయడం పోయి వాళ్ళు మమ్మల్ని టార్చర్ పెడుతున్నారు పోలీసులు. ఇది జరుగుతున్న విషయం. నేను అక్కడ పర్మిషన్ తీసుకుందామని పోతే పర్మిషన్ కూడా ఆడ మా ఈ సర్వే నెంబర్లో ఇది ఉంది అని వీళ్ళే పోయి లెటర్ ఇస్తుర్రు ఆడ రిజిస్టర్ ఆఫీస్లో కానీ టౌన్ ప్లానింగ్లో కానీ. నేను చాలాని కట్టి పర్మిషన్ తీసుకుందామని కూడా రిజిస్టర్ ఆఫీస్ కాడికి పోయినా, మీ పోలీసు వాళ్ళు మీ వీళ్ళంతా ఇదే చేస్తుర్రు, మీకు ఇయ్యమని వాళ్ళు ఆపుతుండ్రు. ప్రతి ఒక్క దగ్గర బెదిరింపు అనేది జరుగుతుంది సార్. ఇది
పెట్టకండి, పేపర్లు అయితే పెట్టండి.
ఇక్కడ ఏమన్నా అవసరం ఉంటే అడిగితే ఇస్తాం.
వాళ్ళు ఎడిటింగ్లో చూసుకుంటారు సార్.
అదే అంటున్నా. ఓకేనా? స్టార్టా? నువ్వు చెప్పా బాబు, వన్ టూ త్రీ ఓకేనా?
స్టార్ట్ స్టార్ట్.
నమస్తే.
అయితే ఇప్పుడు ఎవరైతే మీరు ఆ ఇబ్బంది పెడుతున్నారు అంటారో, మీ ఒక్క ప్లాట్కే పెడుతురా, ఇంకా మిగతా ప్లాట్లకు కూడా పెడుతురా?
చెప్పు. ఎవరే కాదు, ఇక్కడ మా ఒక్క ఫ్లాట్ కానే కాదు, దాదాపుగా ఎవరైతే మిష్యూ అయ్యిర్రో అంటే నైట్ మూడు వందల ఫ్లాట్ నెంబరు, మరి దానికి రిజిస్ట్రేషన్ ఆల్రెడీ టూ థౌజండ్ త్రీలోనే అయిపోయింది. కానీ కావాలని దాని మీద కొంతమంది పోలీసు వాళ్ళను ఎగబెట్టడం, కొంతమంది ఎవరైతే మున్సిపల్ ఉన్నారో వాళ్ళను ఎగబెట్టడము, నానా విధాలుగా ఇబ్బంది పెట్టడము. మరి వాళ్ళు తీసుకున్న ఖాళీ ప్లాట్లు పద్నాలుగే కాకుండా మరి ఈయన ప్లాట్ కూడా ఇళ్ళనే ఉందని ఈయన మీద దాడి చేయడము, ఇది మొత్తం కూడా వంద కోట్ల రూపాయల కుంభకోణానికి ఎగబడ్డారు దీని మీద. మరి అధికారులు చూస్తున్నారా, మరి ఏమన్నా చేస్తున్నారా, అది ఎవరికి తెలియడం లేదు. మరి ఇలా అధికారులకు కూడా భాగం ఇచ్చినట్టుగా మాకు సమాచారం. దయచేసి ఇప్పటికైనా పదే పై అధికారులకు కోరుకోవడం ఒకటే, మాకు సరైన న్యాయం చేయాలి. ఉన్న ప్లాట్ ఓనర్లకు కూడా ఎవరి ప్లాటు వాళ్ళకే దక్కేటట్టు కూడా చూడాలని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. నేను Sangisetti Ravindra Sagar, B J P Medchal council member, Uppal M B C chairman. ఎందుకంటే మాకు ప్రజల మేలే ఒకటి మాకు కావాలి. ఇలాంటి బ్రోకరిజం కానీ, ఇలాంటి ఏజెన్సీలు పుట్టుకొచ్చి ఎవరో ప్లాట్ను కొల్లగొట్టడం కానీ సహించేది లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం చేస్తుంది. మిత్రులకు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణాలు నానా ఇబ్బందులుండి మాకు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. విషయం ఏంటంటే, ఇక్కడ గోకుల్నగర్లో నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో ముప్పై నాలుగు ఎకరాలు లేఅవుట్ చేయడం జరిగింది. ఆ లేఅవుట్లో దాదాపుగా ఐదు వందల ఫ్లాట్లు ఏర్పరచడం జరిగింది. ఐదు వందల ఫ్లాట్లు కూడా ఆ రోజు నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో మల్లాపూర్లో కేవలం ఇరవై ఇళ్ళు ఉండడం వలన, ఇక్కడ అడవి ప్రాంతం కావడం వలన రూపాయికి గజం చొప్పున అమ్మడం జరిగింది.
మరి కొంతమంది బిజినెస్ మ్యాన్లు విజయవాడ, గుంటూరు నానా విధాలుగా ఆంధ్రకెళ్ళి వచ్చి ఇక్కడ లేఅవుట్ చేసి ఆ తర్వాత వాళ్ళను విక్రయించి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ రోజు ఆన్లైన్ లేదు, టూ థౌజండ్ ఫోర్లోనూ ఆన్లైన్ వచ్చింది, సమ్ ఫోర్ సెవెన్లో వచ్చింది. కానీ ఆన్లైన్లో ఆ రోజులు ఎక్కపోకపోవడం, వాళ్ళు కొన్న వాళ్ళు అందుబాటులో లేకపోవడం, లేదంటే మిస్యూ కావడం, ఇక్కడ కొన్ని ప్లాట్లు మిగిలిపోయినాయి. ఒక ఇరవై నుండి ముప్పై ప్లాట్లు మిగిలిపోయినాయి. ఆ ముప్పై ప్లాట్లకు డేగ కన్నేసి కొంతమంది వ్యక్తులు, మలకాయ అనే వ్యక్తి, బండరాజు అనే వ్యక్తి, రవి అనే వ్యక్తి, ఈ రకాలుగా ఇక్కడ ఉన్న కొంతమంది అక్కడ కొంత సిపిఎం పార్టీ అనే పేరు అడ్డం పెట్టుకొని కొన్ని కొన్ని విధాలుగా అడ్డం పెట్టుకొని ఈ యొక్క ప్లాట్లను కొంతమంది మోసపుచ్చి విక్రయించడం జరుగుతుంది. దొంగ డాక్యుమెంట్లు తయారు చేసి దొంగ సంతకాలు పెట్టి అటు రిజిస్టర్ను బెదిరించో లేకుంటే ఆయన ఏదో విధంగా ఇబ్బంది పెట్టో అతనితో రిజిస్ట్రేషన్ చేపించడం, అదేవిధంగా కొంత మున్సిపల్ అధికారులను కూడా మరి వాళ్ళను మభ్యపెట్టి వాళ్ళను మోసం చేసుకుంటూ వాళ్ళను కూడా ఆపడం, కొంత పోలీస్ శాఖను కూడా వాళ్ళకు అబద్ధాలు చెప్పి వాళ్ళను కూడా ఆపడం, ఇదే విధంగా ఇన్ని రకాలుగా ఇబ్బంది పెట్టుకుంటూ ఉన్న ప్లాట్లను విక్రయించుకుంటూ కోట్లు గండి కొట్టడం జరుగుతుంది ఈ నలుగురు. దీనికి సపోర్ట్గా కొంతమంది రాజకీయ నాయకులు కూడా దీనికి తోడ్పడడం జరిగింది. మరి అదేవిధంగా ఈ యొక్క ఏవైతే ముప్పై ప్లాట్లు ఉన్నాయో విక్రయించుకుంటూ వచ్చిర్రు, కొన్ని ఇంకో పద్నాలుగు ప్లాట్లు కూడా మిగిలితే దాన్ని మొన్న టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో డిసెంబర్లో ఎప్పుడో చనిపోయిన ఇక్కడ ఎవరైతే ఎనిమిది మంది తొమ్మిది మంది కలిసి లేఅవుట్ చేసిర్రో వాళ్ళ దానిలో ఒక పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో అతని కొడుకుని జీపే తీసుకోవడం రావడం జరిగింది. ఆ జీపే కూడా మన కాప్రలో ఎక్కడ కూడా రిజిస్టర్ కాలేదు. దొంగ జీపే తీసుకొని వచ్చి దాన్ని సాకుగా పెట్టుకొని అటు పిఎస్లో కంప్లైంట్ ఇవ్వడం, ఇటు రెవెన్యూలో కంప్లైంట్ ఇవ్వడం, ఇటు మున్సిపల్లో కంప్లైంట్ ఇవ్వడం, ఈ రకంగా ఇంత ఒత్తిడి తెచ్చి ఉన్న ప్లాట్ల వాళ్ళని చాలా ఇబ్బంది పెడుతున్నారు. కనుక దయచేసి అధికారులు మోసపోకుండా ఈ యొక్క గోకుల్నగర్ లేఅవుట్ ఏదైతుందో ఇప్పటికే కొంతమంది బ్రోకర్లు చాలా అమ్మి సొమ్ము చేసుకొని కోట్లకి ఎదిగిన వాళ్ళు ఉన్నారు. ఇప్పటికైనా ఉన్న ప్లాట్ ఓనర్స్కు న్యాయం చేయాలని, ఎప్పుడైతే ప్లాట్ ఓనర్ వస్తే వానికి అప్పచెప్పాలని గవర్నమెంట్ ఇలాంటి వాళ్ళను ఈ దగ్గరికి రానియకుండా సరైన చర్య తీసుకోవాలని కూడా ఈ ప్రెస్ మీట్ ద్వారా చెప్పడం జరుగుతుంది.